Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం snack Recipe గా చాలా టేస్టీ అండ్ క్రంచీగా ఉండే మైదా పిండితో చిప్స్ని తయారు చేసుకుందామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఈవినింగ్ టైంలో తీసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటి తయారీ కోసం చూద్దాము. ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు రైస్ని ఈ విధంగా రెండు గంటల పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా రెండు గంటల తర్వాత వాటర్ మొత్తం ఒక రెండు సార్లు వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకుందాము పేస్ట్ లాగా. చూసారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక వన్ కప్ మైదాని యాడ్ చేసుకుందాం. ఇందులోనే సరిపడినంత సాల్ట్ని, కొద్దిగా వాము, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకుందాము. సాల్ట్ అలాగే ఆయిల్ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం మిశ్రమాన్ని వేసుకుందాము. ఈ పిండిని కలుపుకోవడానికి మనం వాటర్ని యాడ్ చేయని అవసరం లేదండి. ఆల్రెడీ ఇది లిక్విడ్లా ఉంటుంది కాబట్టి సరిపడినంత కలుపుకుంటే సరిపోతుంది. పిండి బాగా లూజ్గా ఉన్నట్లయితే కాస్త మైదాని యాడ్ చేసుకోండి. ఈ పిండి బాగా మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా మనం కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు దీనిపైనుంచి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కూడా కలుపుకుందాం. చాలా తక్కువ టైంలోనే మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీనిపైన మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నట్లయితే చిప్స్ అనేవి పిండి బాగా నాని క్రంచీగా వస్తాయి. ఒక పది నిమిషాల తర్వాత చపాతీ పీట మీద ఈ విధంగా కొద్దిగా పొడి పిండి వేసుకొని కొంచెం పిండిని, అంటే నిమ్మకాయ సైజులో పిండిని ఈ విధంగా తీసుకొని, పిండి బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి కాస్త మనం పిండి తీసుకుంటే స్ప్రెడ్ అవుతుంది, బాగా బాగా పలుచగా చేసుకుందాము. ఈ విధంగా చపాతీ కత్తితో మనం రోల్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా జిగ్జా టైప్లో ఉన్న కట్టర్ని తీసుకొని కట్ చేసుకుందాము. స్క్వేర్ షేప్లో నాలుగు వైపులా కూడా అంచుని కట్ చేసుకుందాం.
ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకుందాము. దీన్ని మళ్ళీ చపాతీలోకి ఉపయోగించుకుందాం. ఇలా కట్ చేసుకొని వీటిని ఈ విధంగా మళ్ళీ మూడు భాగాలుగా కట్ చేసుకుందాము. మనకి సాల్ట్ బిస్కెట్లు ఉంటాయి కదండి, ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకుని ఈ విధంగా మనం చిల్లులా పెట్టుకోవాలి. సాల్ట్ బిస్కెట్ పైన ఉంటాయి కదండి గ్యాప్స్, అలాగా మనం వీటిని చేసుకోవాలి. మిగతా పిండి అంతటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం తయారు చేసుకుందాము. వీటిని మనం మైదాతో చేసుకుంటున్నాం కదా, క్రంచీగా ఉంటాయి. అలాగే ఒక వన్ మంత్ వరకు కూడా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అన్నిటినీ మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని మీడియం హీట్ చేసుకుని లో ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా కింద కనిపించేటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఇలా మనం రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మరీ ఎక్కువ కలర్ అవసరం లేదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలా simple గా మనం snack Recipe మైదాతో చిప్స్ని తయారు చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.